హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక శ్రీశైలం వెళ్ళే వారికి ఆర్టీసీ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం మల్లన్నను దర్శించుకునేందుకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సుల్లో శ్రీశైలం వెళ్లాలంటే ఎంజీబీఎస్ వరకు రావాల్సి ఉండేది. దీంతో హైదరాబాదు శివారు ప్రాంతాల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడేవారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం అందించే ఉద్దేశంతో ఆర్టీసీ నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్టు క్రాస్ రోడ్డు నుంచి బస్సులను నడపనుంది. అక్కడ నుంచి ప్రతి 20 నిమిషాలకు ఒక్క బస్సును ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురానుంది. దీంతో సిటీ జనానికి, ముఖ్యంగా శ్రీశైలం రూట్లో ఉండే సిటీ శివారు ప్రాంత ప్రజలకు ఆర్టీసీ ఛార్జీలు తగ్గడంతో పాటు సమయం కూడా కలిసి రానుంది. ఇక ఈ విషయాన్ని ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సోమవారం ఎక్స్లో పోస్టు చేశారు. ఇక tsrtcbus.in website ద్వారా కూడా తమ టికెట్లను రిజర్వ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు.